N C U local news subscribe చేసుకోండి. మీ ఊరి మంచి వార్తలు తెలుసుకోండి.
అవును, మన ఊరి విశేషాలు మనకు తెలియాలి.
ఖచ్చితంగా, తప్పకుండా.
అందరికీ నమస్కారం. నేను కదిరి depot manager. Kadiri depot Kadiri depot నుంచి ప్రతి సంవత్సరము పుణ్యక్షేత్రాలకు మేము బస్సులను ఆపరేట్ చేస్తుంటాము. ముఖ్యంగా ప్రతి నెల పౌర్ణమి రోజున అరుణాచలంను సర్వీసు రిజర్వేషన్ ఓపెన్ చేసి అనుకూలం మా ప్రజలందరికీ అనుకూలంగా రిజర్వేషన్ ద్వారా టికెట్లు రిజర్వేషన్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళంతా ఒక బృందంగా ఏర్పడి ఒక గ్రూప్గా ఒక బస్సు కావాలంటే కూడా మనము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. పుణ్యక్షేత్రాలే కాకుండా మన విహారయాత్రలకు పోవడానికి కూడా విహారయాత్రలకు పోవడానికి కూడా గోవా కానీ, ఇంకా ఇతర ప్రదేశం మహానంది, ఇంకెక్కడైనా కానీ మనము పోవడానికి ఆర్టీసీ ద్వారా మనము హైర్ బేసిస్ మీద బస్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి. అలాగే ఈ ఇతరత్ర పెళ్ళిళ్ళకు కానీ వేరే ఫంక్షన్లకు కానీ బస్సులు ఏదైనా హైర్ బేసిస్ మీద కావాలంటే కూడా మీరు హైర్ బేసిస్ మీద కూడా బస్సులు తీసుకోవచ్చు. ఏసీ ఏసీ ఏపీఎస్ఆర్టీసీ అనేది ఒక సేఫ్టీ అనేది అతి ముఖ్యంగా సేఫ్టీ అనేది ఇస్తుందండి. సేఫ్టీ ఉంటుంది, సురక్షితంగా పోవడం పోవచ్చు, సురక్షితంగా రావచ్చు, హ్యాపీ జర్నీ చేయొచ్చు ఆర్టీసీ బస్సుల్లో. కాబట్టి ఆర్టీసీని ఆదరించండి. ఇంకా ఆర్టీసీలోనే మీరు ఏదైనా ఫంక్షన్స్ అయినా కానీ, ఏదైనా కానీ విహారయాత్రలైనా కానీ, పుణ్యక్షేత్రాలైనా కానీ ఆర్టీసీనే మీరు కోరుకుంటానని నేను మనవి చేసుకుంటున్నాను. Thank you.
Help line number ఏమైనా ఉందా సార్ ఆర్టీసీకి సంబంధించి?
Help line double nine five nine help line double nine five nine double two five eight nine two.
Subscribe to N C U Local News and get information instantly.